దీని పేరు శ్రావణి, నా దగ్గరే పుట్టింది, రెండేతలు ఈనింది. దీని ఫాదర్ వచ్చేసి ఎల్ టెన్ అండి. ఇది మా పెద్దవకు పుట్టింది. తొలి ఈత కోడిదొండ పెట్టింది ఎల్ ట్వంటీ నైన్ అర్జున్కి. రెండో ఈత ఇప్పుడు మా బుల్కి పెయ్యిదొండ పెట్టింది, ఆ చివర ఉంది. ఇది ఇది కూడా మంచి మిల్క్ ఈల్డరు, మంచి అడ్డర్ షేపు, స్పేసింగు, మంచి సెకండ్ లాక్టేషన్లో ఫోర్ అండ్ హాఫ్ లీటర్స్ ఏమో పాలు తీసాం మేము దీనికి. ఒక టెన్ డేస్ పాలు తీసాం వరుసగా దీనికి పీక్లో. మంచి మిల్కరు, మంచి బ్యూటిఫుల్ యానిమల్ ఇది. ఇది వచ్చేసి రెడ్ ప్యాచెస్ అని చెప్పి నేను కొన్నానండి. హైదరాబాద్ నుంచి వస్తా కోదాడ సంత ఫస్ట్ టైం చూద్దాం అని చెప్పి వెళ్తే సంతకు వచ్చింది ఇది. దీని మదరు, దీని పెడిగ్రీ నాకు తెలియదు. నాకు ఆ రెడ్ ప్యాచింగ్ ఇష్టం. మా గురువుగారు సత్యప్రసాద్ గారు ఉండి ఆ టింట్ చాలా మంచిది, గోధుమ వన్నే ఇది తీసుకో మంచిదని అంటే ఆ కలర్ టింట్ కోసం దీన్ని కొన్నా నేను. అంటే దీన్ని చూసి చెప్పలా, అంతకుముందు ఆ కలర్ అలా ఉండాలి, అలా ఉంటే మంచిదని చెప్పారు. సో నాకు నచ్చింది ప్యాచింగ్ అది కూడా. దీన్ని ఎక్కడెక్కడ ప్యాచెస్ ఎలా ఉండాలో అలా మనం నీట్గా స్కెచ్ గీసినట్టు పుట్టినాయి దీనికి. సో అది నాకు నచ్చి చిన్న దూడప్పుడే తీసుకున్నాను నేను. అప్పుడే ఫార్టీ థౌసండ్ చేంజ్ ఎందుకో కొన్నాను నేను. అది నియర్లీ సిక్స్ ఇయర్స్ ఏమో అవుతుంది నేను తెచ్చి.